కపిస్తం జంబూ ఫలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్న
జగదభిరామ సహస్రనామ సుగుణధామ రామ జగదభిరామ సహస్ర రామ సాంబ శివం మనసా. భవభయహరణం నీ దివ్యనామం భవభయహరణం, నీ దివ్య రూపం ఓ క్షణకాలం చూపించిన చాలు జన్మే ధన్యం, చూపించిన చాలు జన్మే ధన్యం, చూపించిన చాలు జన్మే ధన్యం, చూపించిన చాలు నా జన్మ ధన్యం. శివయ్య రావయ్య, శివయ్య కరుణామయ, శివయ్య శివ.
అంత చక్కని అవకాశం కల్పించినటువంటి వారందరూ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఆయన ఎక్కడో లేరు, నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆ రోజు చాలా మంది భక్తులు, కళాకారులు వచ్చి ఇక్కడ అమ్మవారి ప్రసాదాలు స్వీకరిస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు ఈయన ఆశీస్సులతో ఒక వృద్ధ కళాకారులకి ఘనంగా సన్మానం మా సంఘం తరఫున చేస్తున్నాము. ఆయన ఆశీస్సులు మా సంఘం పైన, మా కళాకారుల పైన ఎల్లవేళలా ఉంటూ మాకు ఇంకా ఈ సంఘాభివృద్ధికి ఆయన భౌతికంగా లేకపోయినా దైవికంగా అతను మాతో ఉన్నారు. ఆయనతో సహజీవనం చేసిన కళాకారులు స్వర్గశ్రీ పుల్లట వైకుంఠరావు గారు, అలాగే పట్నాల గుండయ్య గారు, హేమన్ పాపారావు గారు, బొర్ర వల్లభరావు గారు, తర్వాత ఇంటెనక భూలోక్ గారు, మా మిత్రులైన బైరెడ్డి కేశవరావు గారు కూడా, నాగరాజు గారు, లవరాజు గారు, ఎంతోమంది కళాకారులు అంతరించిపోయినా ఆ అమ్మ ఆశీస్సుల వల్ల ఈ సంఘం ఈరోజు కూడా మా రాజపురం పంచాయతీలో ఎక్కడ కానీ హరినామ సంకీర్తన జరిగినప్పుడు శ్రీ అన్నపూర్ణమ్మ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతుందని ఈ రోజు కూడా మేము ప్రప్రథమంగా చెప్తూ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఈ స్వర్గస్థులైన కళాకారులందరూ ఆశీస్సులు కూడా మాపై ఉండాలని మరీ మరీ.
చేశారు. సంగీతం అంటే ఆయన ప్రాణము. నిర్విఘ్నంగా ఆ ఊర్లో శివాలయం దగ్గర కొన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అని చెప్పలేము, శివాలయం ప్రారంభించిన కానీ కూడా ప్రతి సంక్రమణం ఊర్లో ఇల్లు ప్రతిష్ట అయినా ఒక దైవకంగా అయినా మా అందరికి తీసుకెళ్ళి ఆయన మాకు చాలా పెద్ద ఆయన, కానీ మాకు ఒక సోదరభావంతో ఉంటూ మా అతను నవ్వుతూ మాకు నవ్విస్తూ ఉండేవాళ్ళు. వారి కుటుంబం కూడా మా లోకేష్ బాబు గారు కూడా ఆయన ఆశీస్సులు ఉండి ఇంకా ఇంకా పైకి ఎదిగి ఎన్నో సినీ రంగంలో ఇంకా మహోన్నతమైన కార్యక్రమం చేయాలని ఈ సంఘం తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మా ఈ కార్యక్రమాన్ని అంతమంది వచ్చి దిగ్విజయం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ జై శ్రీ అన్నపూర్ణమ్మ. నమస్తే.
వృత సంస్థిత. శిరమును వంచి నీ పదముల వేడెద అభయద వరద సదమల హృదయ, అభయద వరద సదమల హృదయ, నమామి మాత నీలమణి. పాప పంకిలము పాపగ నీవు పావన చరిత దివ్య రూపమై, పాప పంకిలము పాపగ నీవు పావన చరిత దివ్య రూపమై పాతపట్నమున వెలసితివమ్మ. పాతపట్నమున వెలసితివమ్మ, పాలన చేయగా జగముల జనని, పాలన చేయగా జగముల జనని, నమామి మాత నీలమణి. ఆ వాతాయని నమామి మాత నీలమణి. శివా శివా.
అనినంతనే చమరించు కనుదోయి. పులకరించెదిగొగ శాశ్వత ఐశ్వర్యము ఇది ఒక్కటియుమా ఇతరములు కోరను శివా శివా శివా. బలిమి నింద్రియములను బంధోచినది లేదు చెదరకను నీ మంత్ర సిద్ధి నందగలేదు. చెదరక
శ్రీ భారతి మనసా స్మరామి శ్రీ భారతి శిరసా నమామి శ్రీ భారతి.
సారసాయ పాల కాలాతీత విఖ్యాత.
పక్షుల.